The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
దానికోసం కూడా ఆటో డ్రైవర్లు కూడా ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. దానికోసం ఆటో డ్రైవర్లు ఏది ధర్నాలు, రాస్తారోకోలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరుగుతుందనే కదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకున్నది. మార్పు రావాలనే కదా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకున్నది.
అంటే ఇప్పుడు ఆరు పథకాలు అన్నారు, దాంట్లో 2 నెరవేర్చారు. ఒకటి ఫ్రీ బస్సు, ఒకటి ఆరోగ్యశ్రీ, ఒకటి 5 లక్షల నుంచి 10 లక్షలు, 10 లక్షల నుంచి.
రెండు ఇంకోటి ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకి.
ఇంకా 6 మళ్ళీ కళ్యాణ్ మహాలక్ష్మి అని చెప్పేసి పథకం ఒకటి ఉన్నది. తర్వాత 500 గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి అని అన్నారు. ఇవి అయితే అప్పుడు ఎప్పుడు?
అన్నీ అవుతాయండి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఒక 1 మంత్ తర్వాత ఏదైనా సరే 1 మంత్ తర్వాత అంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు కానీ ఏమైనా ఉన్నాయో అవన్నీ వాళ్ళ ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత, అంటే వాళ్ళకు ఒక కొలుక్కి వచ్చిన తర్వాత మిగతావన్నీ వాళ్ళు చేయనీకి ప్రస్తుతం ఉంటాయి.
అంటే అంటే ఇప్పుడు ఎంత?
ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్గా మనకు విద్యుత్తులను చూసుకోండి, 81,000 కోట్ల అప్పు ఉంది. అది ఎందువల్ల వచ్చింది, దేనికి వచ్చింది, దాని మీద ఆరా తీయాలి కదా, దాని మీద ఒక కమిటీ వేయాలి కదా. దాని గురించి చేసిన తర్వాత అమౌంట్ మిగులు బడ్జెట్లో ఉందా, లో బడ్జెట్లో ఉందా, దాని గురించి దానికి టైం పడుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు 14 లక్షల కోట్లు ఏమో అప్పు ఉంది, కేసీఆర్ పెట్టిపోయారని చెప్పేసి అని అంటున్నారు. దాంట్లో revanth reddy గారు అన్ని ఫ్రీ చేస్తున్నారు. ఇదంతా పన్నుల భారంతో మళ్ళీ ప్రజల మీద తిరిగి పడేదని చెప్పేసి ప్రజలు భయం ప్రాంతాలు అవుతున్నారు. దీనిపైన మీరేమంటారు?
అంటే కేసీఆర్ తప్పు లేదంటారు దాంట్లో. ఆయన అప్పు చేసిండు కదా ఆల్రెడీ, అప్పు చేస్తేనే కదా భారం అయింది. ఆయన అప్పు చేసిండు కాబట్టి కదా భారం అయింది.
అదే
అదే అప్పు చేయకుండా అటు విచ్చలు విడిగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉంటే అటు ఎందుకు అవుతుంది?
అదే
ఇన్ని అప్పులు ఎందుకు ఉంటుంది?
అంటే వాళ్ళ బిడ్డ కానీ ఆయన కానీ లక్ష్మీ బ్యారేజ్ సంబంధించి స్కామ్కి సంబంధించి వీటిలోనే ఎక్కువ తిన్నారని చెప్పేసి అంటారు.
అవును, మేడిగడ్డ బ్యారేజీ కానీ, లక్ష్మీ బ్యారేజ్లో కానీ, ఢిల్లీలో పోయి సారా అమ్మడం కానీ, మరి అలాంటి వాళ్ళు కూడా చేశారు కదా.
ఇంకా లిక్కర్ స్కామ్లో కానీ
అదే అదే.
మరి దానివల్ల కూడా రాష్ట్రానికి నష్టం జరిగింది కదా. ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని అంతకుముందు ఆర్థికంగా బాగుండే రాష్ట్రాన్ని, రాష్ట్రం ఏర్పడినప్పుడు పరిస్థితి మనకు మిగులు బడ్జెట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, అంతా నాశనం చేశారు కదా రాష్ట్రాన్ని.
అంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న పరిపాలన మళ్ళీ వస్తుందంటారు revanth reddy గారు హయాంలో?
తప్పకుండా తప్పకుండా వస్తుంది.
తప్పకుండా వస్తుంది.
rahul gandhi, sonia gandhi ఆధ్వర్యంలో ఈ 5 సంవత్సరాల పరిపాలన చాలా సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
అదే మీ పొంగులేటి శ్రీనివాసరావు గారు పాలేరు నుంచి గెలిచారని తెలిసింది.
అవును అవును,
ఆయన మంత్రి బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఎలా చేయగలుగుతారు? అంటే తుమ్మల నాగేశ్వరరావు కానీ ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ. అంటే
బాగా చేశారండి. తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా సీనియర్ మోస్ట్ లీడర్, జిల్లా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రిగా పనిచేశారు. జిల్లాలో అనేక అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. ఈ భవిష్యత్తులో కూడా ఈ 5 సంవత్సరాల్లో కూడా మా సీతారామ ప్రాజెక్ట్ నుంచి ముఖ్యంగా మా రఘునాథపాలెం మండలానికి నీరు, తాగునీరు తీసుకొచ్చి ఇస్తా అన్నారు. ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తున్నాయి, అడుగులు కూడా వేయడం కూడా స్టార్ట్ చేశారు.
అది ఇప్పుడు శ్రీధరం ప్రాజెక్ట్ ఉంది, అది ఎంతవరకు అయిందండి?
అది ప్రాసెస్ నడుస్తూనే ఉందండి. చాలా డిలే, స్లో వర్క్ చేశారు గత ప్రభుత్వంలో. ఈసారి మా మంత్రి గారు చాలా స్పీడ్గా చేస్తారని భావిస్తున్నాం. అంతకుముందు కొత్త రామదాస్ ప్రాజెక్ట్ని కూడా చాలా అద్భుతంగా కావాల్సిన టైం కంటే ముందుగానే చేసి పాలేరు ప్రజలు, పాలేరు కాన్స్టిట్యున్సీ మొత్తం సస్యశ్యామలం చేశారు. అదేవిధంగా ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ని కూడా ఆ విధంగానే స్పీడ్గా పనిచేసి మా జిల్లాని, మా మండలాన్ని, రఘునాథపాలెం మండలాన్ని కూడా సస్యశ్యామలం చేస్తారని అనుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్కి పుట్టినిల్లు ఖమ్మం, ఖమ్మంగా చెప్పుకుంటారు, ఖమ్మం
అవును
అంతే,
జిల్లాగా చెప్పుకుంటారు.
అవును
అందులో డోకా లేదు.
మీ దగ్గర నుంచే దగ్గర దగ్గర అందరు క్యాండిడేట్లు మొత్తం కూడా కాంగ్రెస్ నుంచి గెలిచారు.
అవును,
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది. ప్రజలు కూడా మార్పుని కోరుకున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ అంటేనే ఖమ్మం, ఖమ్మం అంటేనే కాంగ్రెస్.
కాంగ్రెస్
ఫైనల్గా revanth reddy గారు ఎలాంటి పథకాలు పెడితే ప్రజలకు మంచిది అనుకుంటున్నారు?
పెట్టిన పథకాలు అమలు చేస్తే
sonia gandhi గారు ప్రవేశపెట్టినటువంటి 6 స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో బాగున్నాయి, అవన్నీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవ్వాలి. దాంతోపాటు రుణమాఫీ 2 lakhs రుణమాఫీ అన్నారు, అది కూడా అయితే రైతులు చాలా సంతోషంగా ఉంటారు.
అంటే రైతు బంధు ఇప్పుడు కొన్ని వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి 1-2 ఎకరాల వాళ్ళకి చాలా ఉంటుంది కదా బ్రదర్.
అవును,
ఇప్పుడు దాన్ని ఒక 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి ఇచ్చేసి మిగతా వాటికి కూడా ఉంటే మిగతా పక్కనున్న ప్రజలు కూడా చాలా వరకు
మరీ 5 ఎకరాలకు కాకుండా సుమారుగా ఒక 10-15 ఎకరాల దాకా ఇవ్వాలి. ఇప్పుడు 500 ఎకరాలు, 600 ఎకరాలు, 100 ఎకరాలకు ఎంత బెనిఫిట్ జరుగుతుంది? ఎకరము, ఎకరన్నర, 2 ఎకరాలు ఉన్నోడికి వానికి ఎంత బెనిఫిట్ జరుగుతుంది? నష్టపోతున్నారు కదా.
అవును
అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం, అందులో ఆ భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి ఆ భూమిని ప్లాట్గా మార్చి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకున్నారు. మళ్ళీ ఆ భూముల మీదే రైతు బంధు కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కొంతమంది IT returns గట్టిగా దాఖలు చేసేటోళ్ళు ఉన్నారు.
అవును
ఇప్పుడు అలాంటి బడా బడా నేతలు కూడా రైతు బంధు తీసుకుంటుంటే సామాన్య ప్రజలు ఎక్కడ ఉంటున్నారు? వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతుంది?
అదే అదే. అంటే ఇప్పుడు revanth reddy, అవును, ఇప్పుడు revanth reddy గారు ఏమంటున్నారంటే కౌలు చేసేటోళ్ళకి కూడా మేము ఇస్తాము, కౌలు చేసేటోళ్ళకి కూడా రైతు బంధు ఇస్తామని చెప్పేసి అంటున్నారు.
తప్పేముంది దాంట్లో? వాళ్ళని ఫోటో కాడగర
అది ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది అంటే ఎలా? అంటే ఇప్పుడు కౌలు వేరే ఉంటాడు, భూమి యజమాని వేరే ఉంటారు. భూమి యజమానికి కౌలుకి ఇద్దరికి పడుతుందా లేకుంటే ఒకరికే పడుతుందా?
లేదు లేదండి. ఇప్పుడు అంటే దానికి మండలాల్లో వచ్చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు ఉంటారు. వాస్తవంగా ఎవరి కౌలును ఎవరు తీసుకున్నారు, ఎవరు చేస్తున్నారు అని చెప్పేసి దాని మీద ఒక కమిటీ వేసి ఆ తర్వాతే తీసుకుంటారు తప్ప నిర్ణయం ముందుగానే అట్లా ఏం చేయరు.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఓన్లీ పట్టా భూములు కాకుండా పోడు భూములు కూడా ఉన్నాయి, వాటికి కూడా ఇస్తారా లేకుంటే ఓన్లీ పట్టాకు సంబంధించి ఇస్తారా?
అవును, ఇప్పుడు అందుకే కదా నిన్న ఇప్పుడు ధరణి మీద చర్చ జరిగింది. చర్చ జరిగితే వాళ్ళ కమిటీ వేస్తామని చెప్పారు. ఆ committee మరి నివేదిక ఇచ్చిన దాని ప్రకారం మనం అమలు చేయడం జరుగుతుంది.
Okay okay, thank you brother, thank you.
ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఆర్టీసీ మీద మీకు నష్టాల్లో ఉంది కదా, ఆర్టీసీ ఫ్రీగా ఇచ్చారు కదా బస్సెస్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎస్, అవును. ఆర్టీసీ నష్టాల్లో ఉంది అంటే ఇప్పుడు
అంటే ఆల్రెడీ నష్టాల్లో ఉంది, రోజుకి 7 కోట్లు నష్టంలో ఉంది ఆల్రెడీ. అంటే ఈ పథకం అనేది అమల్లో అవుతుందా లేదా మధ్యలో ఏమన్నా డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
Drop అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? అది తీసేసి మళ్ళీ వేరే పథకాలు ఏమైనా పెట్టే ఆలోచనలు ఏమన్నా?
ఏ పథకం?
మాకైతే మా ప్రభుత్వం మీద, revanth reddy గారి ప్రభుత్వం మీద, మా sonia gandhi, rahul gandhi గారు ప్రకటించిన స్కీమ్స్ 6 స్కీమ్స్ ఏమైతే దాంట్లో ఈ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అనేది కల్పించడం జరిగింది.
ఉచితంగా.
ఇది ఖచ్చితంగా అమలు అవుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అమలు అవుతుంది కూడా.
ఈ ఉచిత బస్సు వల్ల మెట్రోకి లాస్ వస్తుందని అంటున్నారు, అది నిజమే?
ఇప్పుడు ఒక సంస్థకు లాస్ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు అంటే ఈ చొప్పున ఆడవాళ్ళకు వాళ్ళకు న్యాయం చేయకూడదంటారా?
అదే
వాళ్ళకు ఫ్రీగా
అంటే మెట్రో కంటే
చేయాలి చేయాలి చేయాలి.
పెట్రోల్
బట్ ఏంటంటే మెట్రోలో లేడీస్ వాళ్ళకి బస్సులన్నీ ఫుల్ అయిపోతున్నాయి.
మెట్రోపాలిటన్ సిటీలో అయితేనే మెట్రో ఉంది కదా, వేరే సిటీలలో మెట్రో లేవు కదా.
లేడీస్ ఎక్కుతున్నారు, జెంట్స్ ఎక్కుతున్నారు. అట్లా అనుకుంటే లేడీస్ ఎక్కుతున్నారు. కాకపోతే ఈ 4 రోజులు ఏంటంటే నిజంగా మనకు ఫ్రీగా బస్సులు వేసారు కదా, కొత్త కదా అని చెప్పేసి ఎక్కువ మంది దాని మీదే ఎక్కుతా ఉన్నారు.
ఫోకస్ పెడుతున్నారు.
ముందు ముందు అట్లా ఉండదు కదా.
అదే.
రోజు పని పెట్టుకుని ఫ్రీగా తిరగాలని ఎవరు తిరిగారుగా.
అదే
ఈ 4 రోజులు కొద్దిగా అట్నే ఉంటుంది.
ఇప్పుడు పేదలకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు ఎవరు బీఆర్ఎస్, అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చారని అన్నారు. వీళ్ళు అమలు చేసే అవకాశం ఉందా పేదలకి?
అసలు వీళ్ళు ఎక్కడిచ్చారండి బీఆర్ఎస్ వాళ్ళు?
ఇచ్చామని చెప్పారు.
అసలు ఇప్పుడు నాది ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం, నా సొంత మాది పంగిడి.
మాది ఖమ్మమే.
ఎస్ ఓకే. మా ఉమ్మడి పంచాయతీలో మా పంచాయతీని ఒక 6 పంచాయతీలుగా డివైడ్ చేశారు. మా పంచాయతీలో ఒక్క ఇల్లు ఇచ్చారేమో చూపించమనండి.
అదే
ఎన్నికల సందర్భంలో హడావిడిగా పట్టా ఇస్తున్నామని చెప్పేసి పేపర్ ఇచ్చేసి మీకు పట్టా ఇచ్చినా మీకు ఇల్లు వస్తుంది అంటే ఓట్లు వేయించుకోవడం కోసం జనాల్ని మళ్ళీ మీకు మీ ఈ ఇల్లు ఇవ్వం, మేము మీకు పట్టాలు ఇచ్చినాం, మీరు మాకు ఓటు అయిపోతే మీకు ఇల్లు అని చెప్పేసి జనాల్ని భయభ్రాంతులను చేసి వాళ్ళని ఏదో భయపెట్టి ఓట్లు వేయించుకోవాలని చేశారు. కాకపోతే జనాలు వాళ్ళు కరెక్ట్గా తీర్పిచ్చారు, వాళ్ళకి ఇల్లు ఏం ఇవ్వలే వాళ్ళు. ఇప్పుడు కూడా చెప్తున్నా, అదే అన్ని విలేజ్ చాలా మంది విలేజ్లో చూడండి, ఇందిరమ్మ ఇల్లు ఉంటాయి తప్ప వీళ్ళు కేసీఆర్ ఇచ్చిన ఇల్లు ఎక్కడా లేవు.
అయితే గతంలో మన తలసాని శ్రీనివాస్ యాదవ్ సవాల్ చేశాడు, ఏమని, మేము ఇచ్చాము చూపిస్తాం రామని. అప్పుడు భట్టి విక్రమార్క తీసుకుపోయి తిప్పారు, సగంలోనే మధ్యలోనే వెళ్ళిపోయాడు.
చెప్పాను.
అది
అందుకు వాళ్ళు ఇంకా ఇచ్చి ఉంటే, నిజంగా ఇచ్చి ఉంటే, ప్రజలు లబ్ధి పొంది ఉంటే వీళ్ళు పోయి చూపించుకోదు కదా. ఇప్పుడు చూపిస్తా అంటున్నారు కదా, వీళ్ళు పోయి చూడాలి. మధ్యలో పోవడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళు చేయలేదు కాబట్టి వెళ్ళిపోతున్నారు.
అదే. Thank you.
Gruhalakshmi కోసం స్కీమ్ కోసం అసలు ఇంతవరకు కూడా ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. దాని గురించి చెప్పండి సార్.
గృహలక్ష్మి ఇప్పుడు మేము కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తామని చెప్పిందండి. 5 lakhs ఇస్తామన్నారు, 5 lakhs ఇస్తామన్నారు, ఖచ్చితంగా ఇస్తుంది అనేది చెప్పేసి మేము గతంలో ఇందిరమ్మ ఇల్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది.
5 lakhs ఇస్తాను. అవును,
ప్రతి ఊర్లో పోయిన కనీసం ఒకటో రెండో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి తప్ప కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఎక్కడ లేదండి.
అంటే అఫీషియల్గా అయితే ఎవరు అనౌన్స్మెంట్ చేయలేదు గృహలక్ష్మి స్కీమ్ కోసము. అంటే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ దాని మీద
అఫీషియల్గా ఎందుకు చేయలేదండి? అది మాకు ఉంది కదా, మాకు స్కీమ్స్లో ఉంది కదా.
అంటే ఇచ్చిన స్కీమ్స్లో ఇంకా దానికి ఇంకా అమలు చేయలే కదా.
అంటే ఇంతవరకు ఏ ప్రెస్ మీట్ కూడా రిలీజ్ చేయలేదు దాని మీద.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది కదా, ఒక వారం కూడా కాలే కదా.
ఇప్పుడే కదండి, ఇప్పుడే కదా గవర్నమెంట్ స్టార్ట్ అయింది, ఇప్పుడే కదా గవర్నమెంట్ స్టార్ట్ అయింది కదా. దాని మీద కూడా చర్చలు జరుగుతుంది ఖచ్చితంగా. దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఏంది అనేది కూడా 4 రోజులు కొన్ని రోజులు జరుగుతుంది.
Okay, thank you brother, thank you, thank you.